Tollywood young హీరోలలో రామ్ పోతినేనికి ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా అమ్మాయిలలో ఈయనకు చాలా మంచి క్రేజ్ ఉంది. మాస్ సినిమాలు కాకుండా లవ్ స్టోరీస్ చేసినప్పుడు రామ్ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. చాలా రోజుల తర్వాత మనోడు మళ్ళీ మంచి క్లాస్ లవ్ స్టోరీతో వస్తున్నాడు. ఆంధ్ర కింగ్ తాలూకా అంటూ టైటిల్ కాస్త మాస్గా ఉన్న లోపల లవ్ స్టోరీ మాత్రం బాగా ఎక్కువగా ఉంటుంది అంటున్నాడు దర్శకుడు మహేష్ బాబు. మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి తర్వాత ఈయన తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో అంచనాలు బాగానే ఉన్నాయి. మరోవైపు రామ్ కూడా కొన్నేళ్లుగా మాస్ సినిమాలు చేస్తున్నాడు. వాటికి కాస్త గ్యాప్ ఇచ్చి మంచి ఫీల్ గుడ్ సినిమాతో వస్తున్నాడు. ఇందులో ఉపేంద్ర మరో కీలక పాత్రలో నటిస్తున్నాడు. Mister Bachchan fame Bhagyashri Borse heroine. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే రామ్ భాగ్యశ్రీ మధ్య ప్రేమ మొదలైందని, ఇద్దరు నిజంగానే ప్రేమలో పడ్డారు అనే వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. తాజాగా విడుదలైన పాట కూడా రామ్ సొంతంగా రాశాడు. నువ్వుంటే చాలే అంటూ సాగే ఈ పాటకు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అనిరుద్ ఈ పాట పాడాడు. ఈ రోజుల్లో తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది హీరోలకు తెలుగు చదవడం, రాయడం కూడా రాదు. అలాంటిది రామ్ ఏకంగా తెలుగులో ఒక పాట రాశాడు. అందులో లిరిక్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అచ్చ తెలుగులో ఈ పాట చాలా అంటే చాలా మెలోడీగా ఉంది. ఈ పాటను కేవలం తాను ప్రేమిస్తున్న భాగ్యశ్రీ కోసం రామ్ రాశాడు అనే ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారి కూడా పెన్ను పట్టాలని ఈయనకు అనిపించలేదు. కానీ ఈ సినిమా కోసం ఫస్ట్ టైం మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ కలిసి ఒక ప్రేమ పాటగా రాశాడు రామ్ పోతినేని. ఆ పాటలోని భావాలు చూస్తుంటే నిజంగానే మనసులో భాగ్యశ్రీ మీద ఉన్న ప్రేమ అలా పొంగుకొచ్చింది అంటున్నారు అభిమానులు. వీళ్ళిద్దరి తీరు చూస్తుంటే నిజంగానే పెళ్లి చేసుకుంటారేమో అనిపిస్తుంది. షూటింగ్ సమయంలో రామ్ భాగ్య మధ్య కెమిస్ట్రీ కూడా అదిరిపోయిందని, రేపు సినిమాలో స్క్రీన్ మీద అది కనిపిస్తుంది అంటున్నారు దర్శక నిర్మాతలు. ఇన్ని సంవత్సరాలలో ఎంతో మంది హీరోయిన్లతో సినిమాలు చేసినా కూడా పాటలు రాయని Ram first time Andhra King Taluka కోసం తన మనసులోని భావాలకు కవిత రూపమిచ్చాడు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. త్వరలోనే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయనున్నారు. సినిమా ఖచ్చితంగా అదిరిపోతుందని, రామ్ ఈ సినిమాతో బిగ్గెస్ట్ హిట్ కొడతాడు అని నమ్మకంగా చెప్తున్నారు మైత్రి మూవీ మేకర్స్. సినిమా సంగతి ఎలా ఉన్నా కూడా పర్సనల్గా ఈ సినిమా రామ్కు ప్రత్యేకంగా మిగిలిపోతుంది అంటున్నారు ఆయన స్నేహితులు. దానికి కారణం హీరోయిన్ భాగ్యశ్రీతో ఆయన ప్రేమలో పడడమే అంటున్నారు. ప్రస్తుతానికి ఇది గాసిప్గానే ఉంది, కానీ వార్త నిజం కావడానికి నిమిషం పట్టదు. ఏదేమైనా కూడా ఒకవేళ ఇది నిజమైతే ఆ జంట హాయిగా ఉండాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు.